హాయ్ అండి, అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇంకా పండగ రోజుల్లో అంటే నార్మల్ డేస్ కంటే కూడా పండగ రోజుల్లో మన లేడీస్కి పని ఎక్కువ ఉంటుందనే చెప్పుకోవాలండి. టుడే వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లేసేసి హడావిడిగా ఇల్లంతా క్లీనింగ్ చేసేసుకొని ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలకి స్నానాలు అవి చేయించానమాట. ఇంకా ఈరోజు పూజ అయితే మా వారు చేశారండి, ఇంట్లో ఉన్నారు, మా వారు చేత చేయించానమాట పూజ. నార్మల్ డేస్లో అంటే వాళ్ళకి కుదరదు కదండి, ఎప్పుడో మార్నింగ్ వెళ్తారు, ఈవినింగ్ వస్తారు. ఇలాంటప్పుడు పండగలు అప్పుడు కానివ్వండి, ఎప్పుడైనా ఇంటి దగ్గర ఉన్నప్పుడు కంపల్సరీ మా వారి చేతి దీపం అయితే పెట్టిస్తానమాట. మనం ఇంట్లో లేడీస్ పెట్టే కంటే కూడా జెంట్స్ పెడితే దీపం మంచిదంటండి. అందుకోసం నేను ఇంట్లో ఉన్నప్పుడైతే కంపల్సరీ అయితే మా వారి చేతే పెట్టిస్తాను అనమాట. ఇంక ఇవాళ అయితే బీరకాయ పప్పు చేసి అప్పడాలు అయితే వేయించుదామనుకుంటున్నాను. ఇంకా పిల్లలు బీరకాయ కర్రీ చేసినా ఫ్రై చేసినా అస్సలు తినరండి, ఇంకా మేము తినాల్సిందే. ఇంక అందుకనేసి ఈ విధంగా పప్పులు అయితే వేస్తే హ్యాపీగా తినేస్తారు. బీరకాయ కానివ్వండి, సొరకాయ, వాటర్ కంటెంట్ ఉండే వెజిటేబుల్ కదండి, అసలు మిస్ చేయకుండా పిల్లలకి పెట్టాలన్నమాట. నేను ఇంకా సొరకాయ కానివ్వండి, బీరకాయని ఇదే పని చేస్తాను, పప్పులో వేసి పెట్టేస్తే హ్యాపీగా తినేస్తారండి. లేతగా చాలా బాగున్నాయండి బీరకాయ అయితే, తీయగా ఉందన్నమాట. పచ్చి కొన్ని చేదుంటాయి కదండి, చూశాను, చాలా అంటే చాలా తీయగా ఉండింది, లేతకాయ అండి. ఈ విధంగా పప్పులో వేసేస్తే హ్యాపీగా తినేస్తారు. ఇంకా ఈవినింగ్ అంతా గుడికి అయితే వెళ్దాం అనుకున్నాం, ఇస్కాన్ టెంపుల్కి, కృష్ణ మందిరానికి. ఇంకా మార్నింగ్ ఆ పని ఈ పని వేసి లేట్ అయిపోయింది కదా, అక్కడికే 11 అయిపోయింది అనమాట టైము. ఇంక ఈ టైంలో ఏం వెళ్దాం గుడికి అనేసి ఈవినింగ్ టైంలో వెళ్దామని అయితే అనుకున్నాం అనమాట. ఒకటి అనుకుంటే ఒకటైతే అయిందండి. ఇంకా 11:30 అప్పుడైతే మా వారికి అయితే కాల్ వచ్చిందనమాట డ్యూటీ దగ్గర నుంచి. డ్యూటీ ఉంది, అర్జెంట్ డ్యూటీ వేసారు, రమ్మని అయితే కాల్ ఫర్ చేశారండి. ఇంకేముందండి, ఇంకా క్యాన్సిల్ అయిపోయింది. ఇంకా వంట అయితే త్వర త్వరగా ప్రిపేర్ చేసేయి, 12:30 1కంతా నేను డ్యూటీకి వెళ్ళాలని అయితే మా వారు చెప్పారనమాట. ఇంక ఫాస్ట్గా అయితే ఒక పక్క రైస్కి అయితే పెట్టేశాను, ఒక పక్క పప్పుకైతే పెడుతున్నానండి. ఇంక ఇట్లా ఉంటాయండి వాళ్ళకి. అసలు యాక్చువల్గా అయితే ఇవాళ పబ్లిక్ హాలిడేనే, లీవ్ ఇచ్చారంట. ఇంక ఇట్లాగా అప్పుడప్పుడు ఎమర్జెన్సీ డ్యూటీస్ అయితే పడుతుంటాయండి. ఇంక ఇట్లా పోలీస్ ఫ్యామిలీస్కి అయితే పండగలు పబ్బాలు ఏమి ఉండవు అనమాట. ఇంకా తప్పదు, డ్యూటీ వేసినప్పుడు ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అండి, ఏ హోదాలో ఉన్న వాళ్ళైనా కానీ వెళ్ళాల్సిందే. మోస్ట్లీ అయితే పండగలకైతే హాలిడేస్ అయితే ఇవ్వరు. ఇంకా మా పాప అయితే కిచెన్లో నా చుట్టే తిరుగుతుంది, మమ్మీ స్నానం చేయించావు, నన్ను ఎప్పుడు రెడీ చేస్తావని అయితే నా చుట్టే తిరుగుతుందండి. ఇంకా ఒక సైడ్ రైస్ పెట్టేసి ఒక సైడ్ పప్పు అయితే పెట్టేశాను. ఇంకా అవి అవుతూ ఉంటాయి అనేసి ఇంక ఈలోపు పాపనైతే రెడీ చేద్దామని అయితే వచ్చానమాట. ఇంకా ఫైనల్గా అయితే పాపను రెడీ చేసేపాటికి నాకు ఒక 20 మినిట్స్ అయితే పట్టిందండి. చూశారు కదా, మా చిట్టి గోపికమ్మ అయితే రెడీ అయిపోయిందండి. మా చిట్టి తల్లి చూడండి ఎంత క్యూట్గా ఉందో.
మనం రెడీ చేసిన సేపు ఉంచరండి అసలు. ఒక హాఫ్ అన్ అవరే ముంచుకునింది. ఇంకా తీసేయి మమ్మీ, తీసేయి మమ్మీ అని అయితే అంటుందన్నమాట. చూశారు కదా ఎంత క్యూట్గా ఉందో చిట్టి తల్లి. ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఇంకా వాళ్ళ డాడీ కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నారనమాట. బాబు అయితే లేడండి, మార్నింగ్ టిఫిన్ చేసేసి ఆడుకోవడానికి వెళ్ళిపోయారనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వస్తారు. అసలు చాలా తక్కువ హాలిడేస్ ఇచ్చారంటే వాడైతే అస్సలు ఇంట్లో ఉండండి. చెప్పాను కదా, అది వాళ్ళ డాడీ కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. మార్నింగ్ టిఫిన్ చేసేసి వాడు వెళ్ళిపోయాడు. ఇంకా పాప అయితే ఇంట్లో ఉండేసి మమ్మీ నన్ను ఎప్పుడు రెడీ చేస్తావు రెడీ చేస్తావు అనేసి. చూశారు కదా, ఫైనల్ లుక్ అయితే ఇదండి మా చిట్టి తల్లిది, చిట్టి గోపికమ్మ. ఇంకా పాపను రెడీ చేసిన తర్వాత ఇంకా ఆ లోపే రైస్ అయితే అయిపోయిందండి. అన్నం ఉడికిపోయింది, ఆఫ్ చేసేసాను. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది అనమాట. మరీ మెత్తగా మెదుపుకుంటే బాగుండదండి, ఆ బీరకాయ ముక్కలు అక్కడక్కడ మనకు తగులుతుంటే బాగుంటుందన్నమాట. ఎనిపేసేసి చింతపండు గుజ్జు పోసేసి ఇంకా పోపు అయితే పెట్టేసుకుంటున్నామండి. అదైతే రైస్ బ్రాన్ ఆయిల్ అండి. మనకి 1 స్పూన్ వేసుకున్నా కానీ సరిపోతుందన్నమాట. జీరో ఫ్యాట్ అనమాట, కొలెస్ట్రాల్ చాలా మంచిదండి హెల్త్కి. మేము అంతకుముందు సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేసేవాళ్ళము, ఇప్పుడు 2-3 నెలల నుంచి ఆయిల్ యూజ్ చేస్తున్నాం అనమాట. ఇంకా రైస్ తీసేసి ఒక పక్క పప్పుకి ఒక పక్క అప్పడాలు వేయించుదామనేసి ఆ పక్క కూడా బాండి పెట్టేసి ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఇంకా టైం అయిపోతుంది, త్వర త్వరగా కానీ అయితే మా వారైతే హడావిడి చేస్తున్నారనమాట. అప్పటికప్పుడు ఫోన్ చేశారు కదండి, బయట డ్యూటీస్ ఇట్లా పడుతూ ఉంటాయన్నమాట. అందుకనేసి మా వారైతే ఖచ్చితంగా చెప్పడు, ఎక్కడికైనా వెళ్ళాలి అని అంటే ఏమో చెప్పలేము, మాకు అర్జెంటుగా కాల్ వస్తుంది అని అయితే చెప్తుంటారనమాట. లీవ్ పెడితే తప్పనిచ్చి వాళ్ళకి వాళ్ళకి ఓన్గా, ఇంకా మిగతా అప్పుడైతే ఇట్లా అప్పటికప్పుడే అయితే వాళ్ళకి అనుకున్నది ఒకటే అవుతాయి, అయ్యేది ఒకటి అవుతుందండి. డెసిషన్స్ అయితే మారిపోతాయి అనమాట. ఇంకా తప్పదు, డ్యూటీస్కి అయితే వెళ్ళాలి. ఇంకా పాప అయితే అడుగుతుంది, డాడీ రేపు మార్నింగ్ వెళ్ళొచ్చులే డాడీ, రేపు మార్నింగ్ వెళ్ళనైతే అంటుందండి పాప. లేదు నాన్న వెళ్ళాలి, కాల్ఫర్ చేశారు నాన్న అని అయితే వాళ్ళ డాడీ అయితే చెప్తున్నారనమాట. బయట హాల్లో కూర్చొని పాప అడుగుతుంది. ఇట్లా మనం ఎక్కడికైనా వెళ్ళాలని డిసైడ్ అయినప్పుడు ఏదైనా ఫంక్షన్స్ కావచ్చు, అకేషన్స్కి ఖచ్చితంగా లీవ్ పెట్టుకోవాలండి. ఇట్లాగా మనకి లీవ్ ఉంది పబ్లిక్ హాలిడేనే కదా అని మనం డిపెండ్ అయ్యామంటే ఇట్లాగా అర్జెంటుగా డ్యూటీ ఉందనేసి కాల్ఫర్ చేస్తారనమాట. అందుకని మా వారు సామాన్యంగా ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు లీవ్ అయితే పెట్టేసుకుంటారు. సండే అయితే ఖచ్చితంగా లీవ్ అయితే ఇస్తారండి. ఇట్లాగా ఫెస్టివల్ అప్పుడు లీవ్ అయితే ఇవ్వరనమాట వీళ్ళకి. మోస్ట్లీ అయితే చాలా తక్కువ అండి ఫెస్టివల్స్కి ఇంట్లో ఉండడం మా వారు. ఫైనల్గా అయితే వంట అయితే రెడీ అయిపోయింది. నాకు అన్నం అయితే చల్లారేసేయి అని అయితే చెప్తున్నారు మా వారు. ఇంకొక పక్క రైస్ అయితే చల్లారి వేసి పప్పు కూడా చల్లారి వేసాను అనమాట. ఇంకా తినేసి హడావిడిగా అయితే పాపం బయలుదేరి వెళ్ళిపోయారండి. 1 గంట అయిపోయిందనమాట. పెట్టేశాను ఆయనకి, తినేసి వెళ్ళిపోయారు.
ఇంక వెళ్ళిపోయిన తర్వాత పిల్లలకు కూడా పెట్టాను. కాసేపు పడుకున్నారండి, ఆడుకొని పడుకున్నారనమాట. మేము కాసేపు పడుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. 3:30, 4 అయిపోయిందనమాట అక్కడికి టైము. ఇంకా బట్టలన్నీ మిషన్కి వేసినాను అనమాట, ఆరిపోయాయండి. ఎండలు అయితే అసలు చిన్నగా గాయట్లేదండి అసలు. ఒక 10 డేస్ నుంచి అసలు మనకి సమ్మర్లో ఎట్లా కాస్తున్నాయో అట్లాగే సేమ్ యాజ్ it ఈజ్గా అట్లాగా మనకి ఏప్రిల్ మే మంత్లో ఎట్లా కాస్తున్నాయో ఎండలు అట్లాగే కాస్తున్నాయండి. హెవీగా కాస్తున్నాయి అనమాట బాగా. ఇంక ఈ బట్టలన్నీ మనం వేసిన ఒక 2-3 గంటలకైతే ఆరిపోతున్నాయి అనమాట. అసలు డ్రై అయిపోతున్నాయి. మనకి మిషన్లోనే ఆల్మోస్ట్ డ్రై అవుతాయి. ఇంకా వేసిన కాసేపు కల్లా కొంచెం రబ్బర్ క్లాత్ అవి లావున్నా కానీ పిల్లలవి కూడా ఇట్టే ఆరిపోతున్నాయి అనమాట. అంత హెవీగా ఎక్కువగా ఎండలు అయితే కాస్తున్నాయండి. నేను ఎంతో ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నానండి. ఈవినింగ్ అయితే ఇస్కాన్ టెంపుల్కి వెళ్దాము, ఎప్పుడు వెళ్ళలేదు. ఇంక ఇవాళ కృష్ణాష్టమి కదా, ఈవినింగ్ అయితే వెళ్దాము అని అయితే అనుకున్నాను. చాలా బాగుంటుందండి ఇస్కాన్ టెంపుల్, వెళ్ళిన వాళ్ళు చెప్పారనమాట. వెళ్దాము అని అయితే అనుకున్నాను. ఇంక సరే మా వారు చెప్పారు నెక్స్ట్ టైం అయితే వెళ్దాం లేవని అయితే అన్నారనమాట. ఇంకా బట్టలన్నీ మడతపెట్టేసి పాపకైతే హోంవర్క్ అయితే ఇచ్చారండి. నిన్న సండే రోజు చేయమంటే రేపు చేస్తాను మమ్మీ అని అయితే చెప్తుందనమాట. రేపు చేస్తానని చెప్పేసి ఇంక ఇవాళ ఈవినింగ్ కదండి, ఇంక రేపు వర్కింగ్ డే స్కూల్ ఉందనమాట పిల్లలకి. ఇంక అందుకనేసి హోంవర్క్ అయితే చేపిస్తున్నాను పాప చేత. ఇంకా మళ్ళీ 7:30, 8 అయిందంటే మళ్ళీ పడుకుండిపోద్దండి, నిద్రపోతుంది. ఇంకా మార్నింగ్ 7, 7:30 దాకా లేపేదాకా లేవదన్నమాట. ఇంకా హోంవర్క్ అంతా కంప్లీట్ చేసేసిన తర్వాత ఇంక కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అంతా క్లీన్ చేసిందే, ఇంకా ఆఫ్టర్నూను అన్నం అవంతా పడి ఉంటుంది కదండి, అదంతా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. డస్ట్ అంతా మెస్సీ మెస్సీగా లేకుండా. మనకి కిచెన్లోనే అసలు ఒక 1 అవర్ దాకా టైం పడుతుందండి. ఈ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకునే దాంట్లోనే టైం అంతా సరిపోతుందన్నమాట. ఇంకా బాబు అయితే బయట అయితే ఆడుకుంటున్నాడండి. ఇంకా పాప వచ్చిందనమాట, స్నాక్స్ ఇవ్వు మమ్మీ, స్నాక్స్ ఇందాక కూడా ఇవ్వలేదు కదా అడుగుతున్నాను, పని చేసుకుంటున్నావు నువ్వు అని అయితే అని అంటుందండి వచ్చి. ఉండు నాన్న ఒక్క నిమిషం ఆగు, ఇదంతా క్లీన్ చేసుకొని ఇస్తానని అయితే పాపతో చెప్పాను. ఫైనల్గా అయితే క్లీన్ చేసుకున్న తర్వాత పాప ఏం కావాలో తీసుకుంటుందండి. వీక్లీ వన్స్ అయితే చెప్పాను, మన ఛానల్లో పెట్టాను కదా వీడియోస్, మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. వీక్లీ వన్స్ అయితే సండే సండే వెళ్ళైతే పిల్లలు స్నాక్స్ తెచ్చుకుంటారనమాట. ఈ సండే తెస్తే నెక్స్ట్ సండే దాకా కూడా స్నాక్స్ ఉంటాయండి. ఒక్కోసారి అయితే 2 వీక్స్ కూడా వస్తాయన్నమాట ఎక్కువ తెచ్చుకున్నప్పుడు. ఇంకా వాళ్ళకి ఏ ఇష్టమైతే అవైతే తెచ్చుకుంటారండి పిల్లలు. ఇంకా బయటకి మనం షాపుకి తీసుకెళ్తే ఖచ్చితంగా కుర్కురేలు, లాలీపాప్స్ అవి అయితే తీసుకుంటారు. అవి కుర్కురేలు అయితే అస్సలు తినకూడదండి, హెల్త్కి అసలు మంచిది కదా, మంచిది కాదు అసలు అవి. అందుకనేసి ఈ విధంగా వీక్లీ వన్స్ వెళ్ళి తెచ్చుకుంటే మాకు 1 వీక్ ఖచ్చితంగా వస్తాయన్నమాట పిల్లలకి. మేము ఇంకా 2-3 నెలల నుంచి అయితే ఇట్లాగే డిసైడ్ అయిపోయామండి. ఇంకా పిల్లలకి మనము 10, 20కి ఎట్లా కొనిచ్చినా అవే తీసుకుంటున్నారనమాట అవి.
ఇంకా స్నాక్స్ తీసుకొని వెళ్ళిపోయింది పాప. గంటలన్నీ ఎక్కువ ఉన్నాయండి. మధ్యాహ్నము వంట చేసినవి కానివ్వండి, తిన్న ప్లేట్లన్నీ ఉన్నాయన్నమాట, అట్టే ఉండిపోయాయి. ఇంక ఇవంతా క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా అసలు ఇంటి దగ్గర ఉంటే పిల్లలు ఇల్లుని చేసేస్తారండి, మెస్సీ మెస్సీగా చేసేస్తారు. చూడండి అసలు బెడ్షీట్ అంతా ఎట్లాగా అసలు క్లమ్జీగా చేసేసారనమాట మొత్తం అంతా. ఇంకా స్కూల్కి వెళ్ళిపోతే మార్నింగ్ వేసిన బెడ్షీట్ ఈవినింగ్ దాకా కూడా ఇట్టే ఉండిపోతుందండి. ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే ఇంక ఈ విధంగా అయితే ఆడుకుంటుంటారు కదండి, ఆడుకున్నప్పుడైతే మొత్తం అంతా చేసేస్తారనమాట. చిన్న టిప్ అండి, మనం బెడ్షీట్ వేసినప్పుడు ఇట్లా అడ్జస్ట్లు మనకి హ్యాండ్తో ఫోల్డ్ చేస్తే సరిగ్గా రాదనమాట. ఇట్లా మనం దువ్వెనతో కానీ సైడ్ ఇట్లాగా నెట్టితే నీట్గా వచ్చేస్తుందండి, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే పిల్లలు కాకపోతే మనం పెద్దవాళ్ళు పాడు చేస్తామండి ఏదైనా. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడే పని నార్మల్ డేస్ కంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడే డబల్ పని అయిపోతుంది అనమాట. అసలు డస్ట్ అంతా ఏం లేదు. ఇంకా పిల్లలు స్నాక్స్ తిన్న కవర్స్ అవి ఇవి ఉన్నాయన్నమాట. ఇంకా మార్నింగ్ చిమ్మేసిన తర్వాత ఇంకా పిల్లలు రూమ్లోనే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా హాల్లో అయితే పెద్దగా డస్ట్ ఏం లేదండి. ఇంకేమైనా స్నాక్స్ తింటే అవన్నీ కవర్లన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసారనమాట. ఇంక ఇల్లంతా చిమ్మేసిన తర్వాత బాబు అయితే ఇంక ఇవాళ ట్యూషన్ కూడా లేదండి, ఫెస్టివల్ అనేసి హాలిడే అయితే ఇచ్చారనమాట. నార్మల్గా అయితే సండే రోజు ఒక్కరోజే వాళ్ళకి లీవ్ అయితే ఇస్తారు. 5:30కి వెళ్ళేసి 7:30కి అంతా వస్తారనమాట బాబు. పాపనైతే పంపించను, పాపకైతే ఇంట్లోనే చెప్పుకుంటానండి నేను. బాబునైతే పంపిస్తానన్నమాట. కొన్ని కొన్ని అర్థం కావన్నమాట వాడి సబ్జెక్ట్స్ వైజు, అందుకనేసి ట్యూషన్కి అయితే పంపిస్తాను బాబుని. ఇంక ఈ పనితోనే మనకి ఒక 1 అవర్ అయితే పడుతుందండి. అసలు పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఇంకా ఎక్కువ టైం అయితే పడుతుంది. ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నానండి. మార్నింగ్ అంతా క్లీన్ చేసేసాను కదా. ఇంకా ఈ పూట అయితే తుడవలేదనమాట, ఓన్లీ చిమ్మేశాను. చిమ్మేసి బెడ్షీట్లు ఎక్కడికక్కడ ఇదిలిచ్చేసాను అనమాట. ఇంకా మా వారు ఉదయాన్నే పూజ చేసి కొబ్బరికాయ అయితే కొట్టేశారండి. చెప్పాను కదా కొబ్బరికాయ కొట్టారు. మా కిచెన్లోనే ఒక ర్యాక్లో అయితే ఇచ్చారండి పూజకి. ఇంకా కాసేపు హోంవర్క్ అయిపోయిన తర్వాత ఇంకా మా పాప ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తానని అయితే వెళ్ళిందండి పైకి. ఓనర్ అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిందనమాట పైకి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఎక్కువ టైం స్పెండ్ చేస్తుందండి అక్కడ. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, అక్కడికి 5:30 అయింది. చెప్పాను కదా పాప అయితే పైకి వెళ్ళేసి ఒక 1 అవర్ పాటు ఉండేసి వచ్చేసింది అనమాట ఆడుకొని. డైలీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక 1 అవర్ 1.5 అవర్ అయితే పైన ఆడుకొని వస్తుందండి పాప. ఇంకా మొక్కలకి వాటర్ పోస్తాను మమ్మీ అనేసి వాటర్ అయితే పోస్తుంది పాప. పిల్లలు ఆడుకోవడానికి ప్లేస్ బాగుంటుందండి. ఈవినింగ్ టైంలో బాగా ఎంజాయ్ చేస్తారనమాట మా పిల్లలు. బాబు అయితే సైకిల్ తీసుకొని బయటికి వెళ్ళేసి ఆడుకొని వస్తాడు కాసేపు. పాప అయితే ఇంట్లోనే ఆడుకుంటుంది. మొక్కలకైతే పువ్వులు బాగా వస్తాయండి. పూజకైతే మాకు పువ్వులు ఇంట్లోయే సరిపోతాయి అన్నమాట. టుడే వ్లాగ్ అయితే ఇదండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.